ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, దేవుని పనికే నువ్వు సిద్ధపడితే, దేవుని చిత్త ప్రకారంగా నువ్వు నడిస్తే, దేవుని మాటకు నువ్వు లోబడితే నీ మీద ప్రభు ఏ కీడు రానివ్వడు, ఏ అపాయం రానివ్వడు. ఏదొచ్చినా తన రెండు చేతులతో కప్పి నిన్ను భద్రంగా కాపాడుతూ ఉంటాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 17వ వచనం, దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును. దేవునికి స్తుతి కలుగును గాక. నిరంతరం నిలిచి ఉంటాడు, అతనికి ఏ కీడు రాదు, ఏ అపాయం రాకుండా ప్రభువే ప్రొటెక్షన్ ఇచ్చి, కాపుదలనిచ్చి, భద్రతనిచ్చి నడిపిస్తూ ఉంటాడు. చూడండి, ప్రకటన గ్రంథం రాసిన యోహాను గారు మరి ఎన్నో అతన్ని చంపాలని ఎన్నో ప్రయత్నాలు చేశారంట. ఎన్నో ఎన్నో దగ్గరికి వెళ్ళి ఆ ప్రయత్నాలన్నీ విఫలమైపోయాయి. యోహాన్ను మరి మంచిగా మరిగే నూనెలో, సలసల కాగే నూనెలో వేస్తే ఆ నూనెలో కూర్చొని కూడా ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నూనె అతనికి హాని కూడా చేయలేదు. మనకు ఒక చిన్న చిటుకు పడితే అబ్బా అని గట్టిగా అరుస్తాం, కానీ ఆ సలసల మండే నూనెలో ఆయన ప్రార్థన చేస్తా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు. ఏంటి ఇంత మండే నూనెలో, ఇంత కాగే నూనెలో వేస్తే నీకేం కాలేదని బయటికి తీసుకొచ్చి ఒక ఎత్తైన పర్వతం మీదకి తీసుకెళ్ళి అక్కడి నుంచి దూసేశారు. ఇప్పుడు ఆయన చచ్చిపోయి ఉంటాడు, తల పగిలిపోయి ఉంటుంది, అన్ని అవయవాలు చెల్లాచెదురు పడిపోయి ఉంటాయని కిందికి వెళ్ళి చూస్తే అక్కడ కూడా మోకరించి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఇతన్ని మనం ఏం చేసినా ఆయన చంపలేం, కానీ పత్మాస్ అనే ద్వీపంలోకి వెళ్ళి తీసుకెళ్ళి పడేశారు. అక్కడ ఆహారం లేక, అక్కడ నీళ్లు లేక అతనే చచ్చిపోతాడని చెప్పి అక్కడ పడేశారు. చూడండి, అతని మీద దేవుని చిత్తం ఉంది గనక, దేవుని మాట ప్రకారం నడుస్తున్నాడు గనక కీడేమీ రాకుండా యోహాను గారిని చక్కగా భద్రంగా ఎంత జాగ్రత్తగా ప్రభు కాపాడుతున్నాడు. ఈరోజు దేవుని మాట నువ్వు వింటున్నావా? దేవుడు చెప్పింది చేస్తున్నావా? దేవుని పని అంటే కొంతమందికి చాలా అసహ్యం అండి. దేవుని పని కంటే అమ్మో మాకు పని ఉందండి, మేము రేపు వస్తామండి, నెక్స్ట్ వీక్ కలుద్దామండి, ఇలా చెప్తా ఉంటారు సాకులన్నీ. కానీ దేవుని చిత్తంలో నువ్వు ఉన్నప్పుడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు నీకు అన్ని విషయాల్లో నీ మార్గం అంతటినీ సరళం చేస్తాడు. నీకు ఎదురుగా వచ్చే శత్రువులను మిత్రులుగా మార్చేస్తాడు. కీడేమీ రాకుండా ఎదురుగా మేళ్ళు అన్నీ పంపిస్తూ ఉంటాడు. ఎవరు? ప్రభు. ఎందుకంటే ఆయన పనిలో ఉన్నావు కదా, ఆయన మాటలో ఉన్నావు కదా, ఆయన చెప్పింది చెప్పినట్టు చేస్తా ఉన్నావు కాబట్టి దేవుడు నీకు ముందుగా ఉండి నిన్ను నడిపిస్తూ ఉంటాడు. అదే యోహాను గారి జీవితంలో జరిగిందండి. అక్కడ కూర్చొని ప్రకటన గ్రంథం అంతా ఆయన రాశాడు దర్శనం ద్వారా. ప్రకటన గ్రంథం అంతా దర్శనమే. ఈరోజు దేవుని మాటను వింటే కీడులన్నీ మేలుగా మార్చేది, నీ కథ మొత్తాన్ని మార్చేది, అపాయములన్నీ ఆశీర్వాదాలుగా చేసేది. దేవుని మాట వింటే నీ కుటుంబాన్ని కూడా ప్రభు దీవిస్తాడు. ఎంత శ్రమలో ఉన్నావు, ఎంత ఇబ్బందిలో ఉన్నావు, ఎంత కరువులో ఉన్నావు, ఆ భయంకరమైన ఆ ఊబులో నుంచి అద్భుతంగా ఆయన చేయి చాపి నిన్ను పైకి లేవనెత్తే దేవుడు.
ఈరోజు ఒక్కటే, నేను కూడా నీ మాట వింటాను ప్రభు, నువ్వు చెప్పింది చేస్తాను ఒక మంచి తీర్మానం తీసుకో. తప్పకుండా నీ జీవితాన్ని ఫలభరితంగా మారుస్తాడు. ప్రజలందరికీ ప్రయోజనకరంగా నిన్ను మారుస్తాడు. అట్టి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. ఎవరైతే నీ చిత్తం చేయుటకు మరి తీర్మానం తీసుకుంటారో, నీ మాట ప్రకారం నడుస్తారో, వారు నిరంతరం నిలిపే దేవుడు, నిరంతరం కాపాడే దేవుడు, నిరంతరం ప్రతి శోధన నుంచి తప్పించే దేవుడు. అదేవిధంగా యోహాను గారిని తప్పించావు, బలపరిచావు, నీ ఆలోచనలన్నీ అతని ద్వారా నెరవేర్చావు. అట్టి కృప మా అందరికి కూడా దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.